నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాద్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. నీలమ్మ చనుగొండ నెత్తమ్ములందు సోలి నిద్రించు కృష్ణుని మేలు కొల్పి తన భోగ్యతను యోగ్యతను బోధ చేసి చనవుమై శృతిమాత సాక్ష్యమిప్పించి ముడిచి వీడిన మాల్యముల సంకెలలను ఒడిసి బంధించి పెన్నుద్ది భోగించు అలివేణి విష్ణు చిత్తుల ముద్దు బిడ్డ పలుమారు మ్రొకెద పాదములంటి. అన్నవయల్ పుదువై ఆండాళ్ రంగర్క పన్ను తిరుప్పావై పల్పదియం ఇన్నిసెయాల్ పాడి కొడుతాళ్ నర్పామాలై பூமாலை சூடி கொடுத்தாளை சொல்லு சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடு எருளவல்ல பல்வளையாய் நாடினே வேங்கட வர்க்கன்றை விதி என்ற விமாத்தம் நாங்கடவ வண்ணமே நல்கு. అందాల నడల రాయంచలతోడ సుందర సస్య విస్ఫూర్తులతోడ వెలయు పుత్తూరులో విలసిల్లు తల్లి అలగోద జీవులకిల కల్పవల్లి శ్రీరంగ విభు మహశ్రీలలో కరగి తోరపురాగమాదురులను నురిగి పదముల దివ్య ప్రబంధమాల్యమును ముదమున ఎడద ఆముక్త మాల్యమును గదించి రంగేసు కౌగిటిలోన ఒదిగిన ఆయమ్మ పదమే మా దిక్కు. తన సిగకై చేసి కొనిన మాల్యమును పెనచి సామిని కడుకన సన్ను మెలసి తేజు మీరగపాడి దివ్య ప్రబంధరాజము చేతన రాజి పాలింప కంకణమును దాల్చు కళ్యాణ తిలక వెంకటపతిగే నైవేద్యము కాగా నిను గూర్పు మంచు కాముని వేడినావే అనితరార్హను సుమాని పాడినవే.
ఈ నీతి ఏ మరనీక, ఈ రీతి నీతి ఏ మరనీక ఏనాడు మమ్మేలవే కన్న తల్లి, కన్న తల్లి, కన్న తల్లి. వెంకటపతికి నైవేద్యమైనటువంటి గోద యొక్క చరితాన్ని చెప్పుకోవడం మన భాగ్యంగా భావించాలి. ఎక్కడి గోదా, ఎక్కడి వెంకటాచల నిలయుడు. పుండరీకాక్షుల వారి భావంలో కామదేవుని వేడి వెంకటపతికి నైవేద్యం కావాలని కామదేవుని ప్రార్థించిన ఘన భక్తురాలు, మధుర భక్తురాలు మన గోదమ్మ. ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా తిరుప్పావైని మనం పఠించి మననం చేసుకుని గోదాదేవి వెళ్ళిన బాటలో నడిస్తే అంతా కూడా మనకి శుభమే. అయితే ఈ 24వ పాసురంలో మంగళాశాసనం ఇచ్చి తమకు ప్రత్యక్షమైనటువంటి శ్రీకృష్ణ స్వామిని చూసినటువంటి గోపికలంతా కూడా స్వామికి మంగళాశాసనం కావిస్తారు. మనం కూడా ఆ స్వామి దర్శనం చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు స్వామితో విన్నవించే విన్నవింపులన్నీ కూడా, ఆ విన్నపాలన్నీ కూడా ఏమిటో మనకి తెలియజెప్పేటువంటి పాసురాలు 25, 26, 27లో ఇంకా ప్రస్ఫుటంగా తెలియచేస్తారు. తర్వాత వారి యొక్క బంధాన్ని గురించి చెప్తారు. ముఖ్యంగా ఈ 25లో స్వామి యొక్క ఘనకీర్తిని, స్వామి యొక్క శౌర్య పరాక్రమాలని, ఐశ్వర్యంని వేనోళ్ల కొలిచి వారు పడిన బడలికనంతటినీ కూడా వారు తీర్చుకుని స్వామి యొక్క చరిత్రని గానం చేయడానికి సంసిద్ధులవుతారు. అటువంటి మహిమాన్వితమైనటువంటి ఈ పాసురాన్ని ఒక్కసారి తలుచుకుని మనందరం మననం చేద్దాం. ఈ 25వ పాసురంలోని విశేషాల్ని ఒక్కసారి అధ్యయనం చేసుకుందాం. ఆండాళ్ తిరువడిగళే శరణం, వందే శ్రీరంగనాయకి. ఆండాళ్ తిరువడిగళే శరణం. 25వ పాసురంలో గోపికలు కృష్ణుణ్ణి వారి వ్రతానికి కావాల్సినటువంటి వస్తువులు ఏమేం కావాలో మేము నిన్ను అడగడానికి వచ్చామయ్యా అని కోరతారు. ఈ 26వ పాసురంలో వారి వ్రతానికి కావాల్సినటువంటి వస్తువులు ఏమిటో కూడా వివరిస్తున్నారు గోపికలు. మాలే మణివర్ణ మార్గళి నీరాடுவான் மேலையார் செய்வனகள் வேண்டுவன கேட்டியேல் ஜாலத்தை எல்லாம் நடுங்க முரல்வன பாலன்ன வண்ணத்து உன் பாஞ்ச சென்னியமே போல்வன செங்கங்கள் போய்ப்பாடுடைனவே சால பெரும் பறையே பல்லாண்டிசைப்பாரே கோல விளக்கே கொடியே விதானமே ஆலி நிலையாய் அருளேலோரெம்பாவை. రసధునిలో లక్ష్మణ యతీంద్రుల వారు నిన్ను గొల్చెడి వారి నిచ్చ ప్రేమించు ఒడయడా, నిన్ను గొల్చెడి వారి నిచ్చ ప్రేమించు ఒడయడా, ఇంద్రనీలోజ్వల దేహ పాలసంద్రముపై వటపత్రమందు పవళించి నటించు పావనమూర్తి మార్గళి నీరాట మా వ్రతము కదే పెద్దలనుష్ఠించు పెంపుననేము వాంఛించు పరికర వ్రాతము వినవే దయతో ప్రసాదించు నయమును కనవే భూనభోంతరములు బోరు కొల్పగల అరివర్గ భయత గర్జా సంకులములు పాలు ఓలిన తెలివన్నీయగలవి అచ్చము పాంచజన్యము బోలు నట్టి సంకులు మాకు ప్రసాదింపుమయ్య ఘనముగా శబ్దించు పెనుపటములు స్వామికి మంగళాశాసనములను కావించు గాయకుల్ కావలే మాకు వెలయు మంగళ దీపికలు ధ్వజములును మేలి వితానముల్ మేము కోరెదము కరుణతో ఇచ్చి మమ్మరయూము సామి మననోము జగతికి మంగళప్రదము.
ఆండాళ్ తల్లి గోపికలతో కూడి కృష్ణుణ్ణి ఈ శ్రీవ్రతానికి మార్గశీర్ష స్నానము అనే పేరుతో ఉండేటువంటి ఈ తిరుప్పావై వ్రతానికి కావాల్సినటువంటి వస్తువులని ఈ విధంగా కోరుతోంది. మాలే మణివണ്ണా అని ఇక్కడ అంటారు. అంటే నిన్ను ఎవరైతే కొలుస్తున్నారో వాళ్ళని అతి ఇష్టంతో ప్రేమించేటువంటి ఓ కృష్ణుడా అని ఇక్కడ సంబోధనే మాలే అని ఇక్కడ ఆండాళ్ తల్లి మనకి చెప్తున్నారు. మణివన్నా, మణి అనేది అద్భుతమైనటువంటి కాంతులు ఇనుతూ ఉంటుంది. అటువంటి ఇంద్రనీలమణి ఏ రకంగా ఉంటుందో, మణిని ఎక్కడా కూడా దాచలేం. మణి అతి విలువైనది. దాని విలువ తెలిసిన వారే మణిని అతి విలువైన ధర వస్తుందనే విషయం తెలుసు. మణి యొక్క విలువ తెలియని వారికి అది ఒక రాయిలాగే కనిపిస్తుంది. ఈ రకంగా మణి వంటి వాడివి, కాంతులీనేటువంటి మాలే మణివన్నా అని సంబోధనలోనే వారి యొక్క భక్తి మనకి తెలుస్తోంది. పాల సముద్రంపై వటపత్రంలో శయనించినప్పుడు నువ్వు ఒక కాలి బ్రొటని వేలిని చీకుతూ లీలాశుకుడు అంటాడు కృష్ణ కర్ణామృతంలో, కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటేశయానం బాలముకుందం మనసాస్మరామి అని. అటువంటి మర్రాకులో నువ్వు తేలుతున్నప్పుడు నువ్వు పట్టావో లేదో తెలియదు, కానీ నువ్వు పట్టే శయనించావు. ఎంతటి ఘనకార్యాన్నైనా నువ్వు సాధించగలవు. అందుకని ఈ మార్గళి నీరాట అంటే మార్గశీర్ష స్నానం అనేది మా వ్రతం కాబట్టి ఈ పెద్దలు అనుష్ఠింపచేస్తున్నటువంటి ఈ వ్రతాన్ని చేస్తున్న మాకు ఈ వస్తువులన్నీ కూడా నువ్వు ఇవ్వాల్సిందే. అందుకని నువ్వే ఇవ్వగలవు. ఈ ప్రపంచంలో నువ్వు తప్ప ఎవరూ ఇవ్వలేరు. క్రిందటి పాసురంలో చెప్పినట్టు సకల లోకాలని కూడా తల్లి అయి తండ్రి అయి కరుణించి రక్షించగలిగినటువంటి పరమాత్మని కన్నటువంటి దేవకి అని అన్నారు. ఆ రకంగా సర్వలోకాలలో చతుర్దశ భువనాల్లో కూడా తల్లిదండ్రి అయి తల్లి అయి తండ్రి అయి రక్షించేవాడివి నీవే కాబట్టి నువ్వే ఇవ్వగలవు. మాకే వస్తువులు కావాలంటే అని 6 వస్తువుల్ని ఇక్కడ గోపికలు చెప్తున్నారు. భూనభవంతరాలు, భూమి ఆకాశం కూడా దద్దరిల్లేటువంటి శబ్దం చేసేటువంటిది, చాలా గట్టిగా శబ్దం చేసేటువంటి అతి పెద్ద శబ్దంతో ఉండేటువంటి అందరినీ కూడా ఓహో ఇంత శబ్దంగా ఉందా అని ప్రతి ఒక్కరూ కూడా గమనించదగినటువంటి తెల్లని పాలవలే తెల్లని వన్నె కలిగినటువంటి అచ్చు, నువ్వు ఏ రకంగా అయితే రుక్మిణీ కళ్యాణంలో నీ యొక్క పాంచజన్యం అనే శంఖాన్ని పూరించినప్పుడు రుక్మిణీదేవి సంతోషించిందో ఆ స్వయంవరంలో ముందు, స్వయంవరం తర్వాత ఆ రకమైనటువంటి పాంచజన్యం లాంటి శంఖం మాకు కావాలి అని అడుగుతారు. తర్వాత ఘనంగా శబ్దించేటువంటి పర అనేటువంటి తప్పెటలు కావాలి మాకు. తర్వాత ఈ రకంగా శంఖం ఊదగానే ఒక దైవీ శక్తితో కూడినటువంటి వాతావరణం నెలకొల్తుంది. అలాగే ఈ చిరుతలు ఈ పెద్ద పెద్ద తప్పెటలు వేసినప్పుడు ఒక సంకీర్తనామృతం వెదజల్లుతుంది. వెంటనే స్వామికి దిష్టి తగులుతుందేమో, అందుకని నీ యొక్క మంగళాశాసనం చేయడానికి మాకు భాగవతులు కావాలి, మంచి గాయకులు కావాలి, నీ కీర్తిని కీర్తించే సంకీర్తనా పరులు కావాలి, సంకీర్తన గాయకులు మాకు కావాలయ్యా అని చెప్తున్నారు. అలాగే స్వామికి మంగళాశాసనం చేసిన తర్వాత మంగళ దీపికలు కావాలి, దీపాలు. ఆ దీపకాంతిలో స్వామి యొక్క అందాన్ని, రూపాన్ని, అదే స్వరూపాన్ని, సౌందర్యాన్ని, లోకోత్తర అందాన్ని చూసి తరించడానికి మంగళ దీపికలు కావాలి అని చెప్తున్నారు. అలాగే మాకు ధ్వజము కూడా కావాలి, జెండా కూడా కావాలి. ఎందుకంటే ఇక్కడ ఒక భాగవత మేళం, భాగవత సమ్మేళనం, భగవత్ సంబంధిత భాగవత సమ్మేళనం, భగవత్ అనుసంధానమైనటువంటి భాగవత తత్వం ఇక్కడ జరుగుతోంది అని తెలియడానికి మాకు ధ్వజం కావాలయ్యా. అలాగే ఈ మేలి వితానములు మేము కోరెదము అని అడుగుతున్నారు వాళ్ళు. పెను పటహములు కావాలి, చాందిని కప్పడానికి చాందినీలు కూడా కావాలి అని అడుగుతున్నారు. ఈ 6 వస్తువులు మాకు ఇచ్చి అనుగ్రహించవయ్యా అని కరుణతో మాకు ఇయ్యి అని చెప్తున్నారు. పర అనే వస్తువు అని ముందన్నప్పటికీ ఇక్కడ వాళ్ళు అన్నీ ఏమేం కావాలో వస్తువులు చెప్పారు. పాంచజన్యం లాంటి శంకులు అంటే శ్రీకృష్ణ పరమాత్మ కరుణా స్వభావుడు కాబట్టి పూర్తిగా పాంచజన్యమే ఇస్తాడనే నమ్మకంతో కలిగినటువంటి ఉన్నటువంటి గోపికలు పాంచజన్యం లాంటి శంఖం కావాలని అడుగుతారు. అలాగే ఈ తప్పెటలు పెనుపటములు కావాలి అని అడుగుతారు. వెంటనే గాయకులు కావాలి అని అడుగుతారు. అంటే భాగవత పరులు, భాగవతులు లేనిదే భగవంతుని యొక్క ప్రశంస ఎలా చేస్తామండి, కుదరదు కదా. అందుకని భాగవతులు ఉంటేనే, భాగవతులు అందరూ కూడా తెచ్చినటువంటి మందే రామజోగి మందు అని రామదాసు వారు చెప్పినట్టు భాగవతులు కావాలి, వారు ఉండి తీరవలెను, మంచి గాయకులు.
భక్తితో కూడిన గాయకులు కావాలి. భగవంతుడు చెప్తాడు, నా యొక్క మద్భక్త ఎత్ర గాయంతి తత్ర తిష్ఠామి నారద అనేటువంటి. అంటే ఎటువంటి గానం కావాలి? భక్తితో కూడినటువంటి గానం. సంగీత జ్ఞానము భక్తి వినా సన్మార్గము గలదే ఓ మనసాని త్యాగరాజ స్వామి చెప్పినట్టు సంగీత జ్ఞానం ఉన్నా ప్రయోజనం లేదు. భక్తి ఉంటేనే ఆ సంగీత జ్ఞానానికి ఒక బంగారానికి తావి అబ్బినట్టు ఉంటుందన్నమాట. ఆ రకంగా లేకపోతే అది ఉత్తి గడ్డి పుష్పం కిందే మనకి గడ్డి పువ్వులాగే కనిపిస్తుంది. అటువంటి గాయకులు కావాలి. మంగళ దీపిక కావాలి. మంచి మంగళ దీపిక ఎవరు? స్వామివారి మంగళ దీపిక ఎవరు? లక్ష్మీదేవి. అందుకని నువ్వు లక్ష్మీదేవిని కూడా మాతో పంపించు అని అడుగుతున్నారు. అది అందులోని వారిలో అడగడంలో, మంగళదీపిక అడగడంలో ఉండేటువంటి అంతరార్థం. అలాగే ధ్వజము, చాందిని, మేలి వితానం కావాలి అని అడుగుతున్నారు. ఎందుకంటే గరుడు గొప్ప మంచి గరుత్మంతుడు అంటే మనందరికీ గరుడాళ్వార్ పైతిడత్త పెంబిళేవాలి. అటువంటి గరుడు ఎటువంటి గరుడు? ఇటు గరుడని నిన్నెక్కినను అంటాడు అన్నమాచార్యులు వారు. ఆ రకంగా గరుత్మంతుడు ఈ ధ్వజాన్ని అలాగే చాందిని. ఇక్కడ మనకి చాందిని అంటే సాక్షాత్తు ఆదిశేషు, శేషుడు, అనంతుడే. ఎందుకంటే కృష్ణుడు ఉదయించినప్పుడు ఆ అర్ధరాత్రి ఏకరాత్రి వానలో ఉండినప్పుడు కృష్ణుడికి తలగడ, పరుపు, అలాగే కూర్చునేటువంటి ఆసనము, ఛత్రము, చామరము అన్నీ సర్వం కూడా ఆ అనంతుడే అయి శేషుడనే నామంతో సార్థకుడయ్యాడు. అటువంటి శేషసాయికి అనుగ్రహించినటువంటి అనంతుని యొక్క జన్మ సార్థకత కాబట్టి శేషసాయి మాకు ఆ చాందిని కావాలి, ఆచ్ఛాదన కావాలి. ఇవన్నీ చేసుకోవడానికి ఆచ్ఛాదన ఉంటేనే మేము చేయగలుగుతాం అని ఈ 6 వస్తువుల్ని స్వామిని కోరినటువంటి గోపికలు ధన్యులు. అలాగే భగవంతుని ఏమేం కోరాలో చెప్పినటువంటి గోదాదేవి ఆండాళ్ తల్లిని మనం అనుసరిస్తూ మనం కూడా స్వామిని ఈ వస్తువుల కోసం పదే పదే ప్రతిరోజు కూడా మనం స్వామి యొక్క పాదాల చెంత మన ఈ వస్తువులు కావాలయ్యా అనేటువంటి ఒక మన యొక్క మనస్సుని, మన యొక్క హృదయాన్ని స్వామి చెంత పెడదాం. మనం ధన్యులమవుదాం. ఆండాళ్ తిరువడిగలే శరణం.